నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో యూరియా కొరతతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, రైతులకు సకాలంలో యూరియా ఎరువులు అందించాలని డిమాండ్ చేస్తూ మక్తల్ అంబేద్కర్ చౌరస్తాలోని 167 జాతీయ రహదారిపై మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, గత 10 ఏళ్ల పాలనలో రైతులు రోడ్డు ఎక్కిన సందర్భాలు లేవని, గత ప్రభుత్వం పాలనలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతు బంధు, రైతు బీమా, యూరియా సంచులు, ఇతర ఎరువుల కొరత లేకుండా రైతులకు అండగా ఉన్నదని ప్రభుత్వం భారత ప్రభుత్వం అని తెలిపారు. ప్రస్తుత 18 నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో రైతులకు సకాలంలో ఎరువులు, యూరియా, కరెంటు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. రైతులను ఇబ్బందులు పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటే ఎంత, దిగిపోతే ఎంత అని తీవ్రంగా విమర్శించారు. యూరియా, కరెంటు, ఎరువులు ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా వారికి అండగా ఉంటామని, లేని ఎడల ప్రభుత్వాన్ని అన్ని విధాలుగా ఎండగడతామని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి, రైతులకు సకాలంలో ఎరువులు అందించ చిలువ జనుము ఎరువులకు 1000 రూపాయల సబ్సిడీని ఎత్తివేసిన ఈ
కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు, గ్రామాలకెళ్ళి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, కూలీలకు,
కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, రైతుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి.
చేయని కాంగ్రెస్ అసమర్థ ప్రభుత్వం. 2 నెలలవుతుంది ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు
రూపాయల సబ్సిడీని ఎత్తివేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి, రైతులకు సకాలంలో ఎరువులు అందించేయాలి, రాజీనామా చేయాలి. రైతులకు సకాలంలో ఎరువులు అంది
చూపిస్తున్న వివక్ష గురించి, వాళ్ళకు ఎరువుల కొరత కానీ, బోనస్ విషయంలో కానీ ఏది కూడా ప్రభుత్వం నుంచి రైతులకు ఈరోజు అందడం లేదు. దాని నుంచి రైతులు ఎంతో బాధపడుతున్నారు. నిన్ననే మా మక్తల్ మండలంలో చూసా, సింగిల్ విండో ఆఫీస్లో ఎంత ఘోరం అంటే, మళ్ళా అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఏదైతే పుస్తకాలు కానీ చెప్పులు కానీ పెట్టి లైన్లో నిలబెట్టి ఎరువు తీసుకుంటారో ఆ గతికి తెచ్చిపెట్టింది ఈరోజు మళ్ళీ మక్తల్లో. దీని అర్థం ఏంది అంటే, రైతులు అంటే మీకు అంత వివక్షణ? రైతులకు ఎరువు సప్లై చేసే కానీ ప్రభుత్వం ఎందుకు ఉంటే ఎంత, పోతే ఎంత? ఎందుకంటే రైతు అనేటోడు దేశానికి అన్నం పెట్టేటోడు. అన్నం పెట్టేటోడు నోట్లైనా సున్నం కొడతాడా? రేవంత్ రెడ్డి ఏం చేసిండని దాదాపు ఒక్కడైనా తన సొంత జిల్లా కదా, సొంత జిల్లాలో ఇవాళ దొంగతనంగా నీళ్ళు తీసుకుపోతాడు కొడంగల్కి. అది ఒక చిన్న ప్రాజెక్టులకు ఇచ్చి తీసుకుపోవచ్చా? భీమా ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్టంతా ఏం కావాలి? అక్కడ రైతులు ఏం కావాలి? ఇవన్నీ చూస్తే.